హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సిక్స్త్ క్లాస్ సాంఘిక శాస్త్రంలో మొదటి రెండు పాఠాలకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. అందులో మనకు ఫస్ట్ లెసన్ వచ్చేసి పటాల అధ్యయనం తయారీ, రెండవ పాఠం వచ్చేసి గ్లోబు భూమికి నమూనా. ఫస్ట్ క్వశ్చన్, చిత్తుపటంలో ప్రధాన లోపం ఏమిటి? ఆన్సర్, వాస్తవ దూరాలు దూరం తెలియదు, దిక్కులను తెలుపదు. సెకండ్ క్వశ్చన్, పర్వతాలు, పీఠభూములు, మైదానాల గురించి తెలియజేసే పటాలు ఏవి? ఆన్సర్, భౌతిక పటాలు. థర్డ్ క్వశ్చన్, స్కేల్ పటంలో రెండు బిందువుల మధ్య దూరానికి మరియు భూమికి భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తిని ఏమంటారు? ఆన్సర్, పటం స్కేల్. స్టేట్మెంట్ స్కేల్ అనగా? ఆన్సర్, పటం యొక్క స్కేల్ను పటంలో ప్రకటించటం. దీని అర్థం ఏంటంటే, మనము నార్మల్గా బయట తీసుకుంటే ఒక ప్రదేశంలో వన్ కిలోమీటర్ ఉందనుకోండి, దాన్ని రెడ్యూస్ చేసి వన్ సెంటీమీటర్గా తీసుకుంటాం. ఆ తీసుకున్న దాన్ని అంటే ఎక్కువ ఉన్న ప్రదేశాన్ని రెడ్యూస్ చేసి మనము పటంలో స్కేల్ స్టేట్మెంట్ అనేది రాస్తామన్నమాట. దాన్ని ఏమంటామంటే స్టేట్మెంట్ స్కేల్ అంటారు అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ప్రత్యేక సందర్భాలలో దక్షిణ దిక్కును ఏ దిశలో చూపిస్తారు? ఆన్సర్, పైకి ఉండే విధంగా లేదా ఎడమ చేతి వైపు ఉండే విధంగా గీస్తారనమాట. అంటే కొన్ని సందర్భాల్లో దక్షిణ దిక్కును పైకి ఉత్తరం సైడు లేదంటే మనకు పశ్చిమం సైడ్ అనేది చూపించడం జరుగుతుంది. ఇది ప్రత్యేక సందర్భాల్లో కొన్ని పటాలు తయారు చేసేటప్పుడు. Next sixth question, Ashok Kohima నుండి జైపూర్ వెళ్ళుటకు ఏ దిక్కున ప్రయాణించాలి? ఆన్సర్, పడమర వైపు. నెక్స్ట్, పీటీఓ అనగానేమి? ఆన్సర్, తంతి తపాలా కార్యాలయం. ఎయిత్ క్వశ్చన్, మానచిత్రాలు తయారు చేసే వాళ్ళు ఉపయోగించే చిహ్నాలను ఏమంటారు? ఆన్సర్, సాంప్రదాయక చిహ్నాలు. నైన్త్ క్వశ్చన్, భూమి నీలి చందమామలా కనిపించడానికి కారణం?
ఆన్సర్ మహాసముద్రాలు ఉండడం. టెన్త్ క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై రెండులో అన్వేషకుడు భారతదేశాన్ని చేరుకోవాలని ఏ దేశం నుంచి బయలుదేరాడు? ఆన్సర్ యూరోప్. అయితే మనకు ఈ పంతొమ్మిది పద్నాలుగు వందల తొంభై రెండులో కొలంబస్ అనేవాడు ఇటలీ దేశానికి చెందిన కొలంబస్ యూరోప్కి వచ్చి అక్కడ నుంచి మనకు భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టడానికి యూరోప్ నుంచి బయలుదేరడం అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, విపరీతంగా కురిసిన మంచుతో నిండి ఉండే ప్రాంతాన్ని ఏమంటారు? ఆన్సర్ అంటార్కిటికా మంచు కవచం. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, భూమి ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు భ్రమణం చేస్తుంది? ఆన్సర్ పడమటి నుండి తూర్పునకు. థర్టీన్త్ క్వశ్చన్, భారతదేశము ఏ అర్ధగోళంలో విస్తరించి ఉంది? ఆన్సర్ దక్షిణార్ధగోళంలో విస్తరించి ఉంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్, జీరో రేఖాంశాన్ని ఇలా కూడా అంటారు. ఆన్సర్ గ్రీనిచ్ రేఖాంశం. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అంతర్జాతీయ దీనరేఖ అని దీనికి పేరు. ఆన్సర్ నూట ఎనభై తూర్పు పశ్చిమ రేఖాంశానికి.